మనం సాధారణంగా ఇప్పుడు ఈ యొక్క ఎఫ్టిఎల్ అండ్ బఫర్ జోన్ అంటే తెలుసుకుందాం. ఇది మనం చెరువు చెరువుగా పరిగణిస్తే ఇది చెరువు యొక్క సామర్థ్యం అంటే ఎండాకాలంలో ఎండాకాలంలో చెరువు ఈ పరిణామంలో ఉంటుంది. అలాగే ఎప్పుడైతే వర్షాకాలం వస్తుందో వర్షాకాలంలో చెరువు యొక్క పరిణామం సాధారణ పరిణామం అది వర్షాకాలంలో ఈ లెవెల్కి చేరుకుంటుంది. ఈ లెవెల్కి చేరుకున్నప్పుడు అప్పుడు వర్షపాతం ఎంతైతే నమోదవుతుందో దానిని బట్టి ఇది పరిగణించబడుతుంది. ఈ యొక్క రికార్డ్సు మన ఆ యొక్క చెరువు ఉన్న ప్రాంతంలోనే మున్సిపాలిటీలో కానీ గ్రామ పంచాయతీలో కానీ రికార్డ్స్ ఉంటాయి. ఆ యొక్క చెరువు ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎంత, అలాగే బఫర్ జోన్ బఫర్ జోన్ ఎంత పరిణామంలో ఉంది, అక్కడి నుండి మీరు ఎంత దూరంలో ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఇవన్నీ ఆ యొక్క ప్రాంతం యొక్క మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఉంటాయి. ఎందుకంటే మీరు ఇల్లు కట్టుకున్న తర్వాత ఇబ్బంది పడకూడదు. అవన్నీ మీరు ముందే గుర్తించాలి, ఇల్లు కట్టుకోవడం కానీ కొనడం కానీ చేయ చేసేటప్పుడు. అలాగే ఇది ఈ పాత్ర బఫర్ జోన్ను సూచిస్తుంది. మీ యొక్క తక్కువ వర్షపాతం అంటే సారీ తక్కువ వ్యవధిలో ఎక్కువ వర్షపాతం. ఎగ్జాంపుల్గా చూసుకుంటే మనం ఇటీవల కేరళలోని వయనాడులో కురిసిన వర్షాలు, అలాగే విజయవాడలో కురిసిన వర్షాలు, అవి తక్కువ వ్యవధిలో ఎక్కువ వర్షం కురవడం వల్ల చెరువు పరిణామం అనేది చాలా ఎక్కువగా పెరగడం జరుగుతుంది. అక్కడ చెరువుకి విస్తరించడానికి ప్లేస్ లేకపోతే అవి వేరే పల్లపు ప్రాంతాలకు ప్రవహిస్తాయి కాబట్టి వరదలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ యొక్క ఇల్లు అక్కడ మునిగిపోవడం జరుగుతుంది. సో బఫర్ జోను ఇది. దీని నుంచి మీరు మీ యొక్క ఇంటిని వంద లేదా మినిమం రెండు వందల గజాల దూరంలో కట్టుకుంటే బాగుంటుంది. ఇది మీరు కట్టుకునే ఇల్లు అంటే చాలా వంద నుంచి రెండు వందల గజాల దూరంలో ఉండేటట్లు చూసుకోవాలి. సో ఇది ఈ యొక్క చిన్న పాత్రలతోటి నేను మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ విధంగా మన వీడియోలు మీకు పంపించడం జరుగుతుంది. దయచేసి మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.